Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Bharat. Happy birthday to you. Happy long life to you. Happy long life to you. Happy long life to you, dear Bharat. Happy long life to you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. భరత్ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా చక్కని యొక్క స్నాక్స్, అదేవిధంగా రెండు గొడుగులను, అదేవిధంగా పిల్లలకు చక్కని యొక్క బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నందుకు వారి పేరెంట్స్కి ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు భరత్ గారికి హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? భరత్ బ్రదర్కి మరొకసారి తెలియచేద్దామా? వారి యొక్క పేరెంట్స్ అయినటువంటి వీరవాణి మేడం గారు, అదేవిధంగా మల్లేశ్వరరావు సారు, వారి యొక్క బ్రదర్ గారు అయినటువంటి దుర్గారావు గారు ఈ యొక్క సేవా కార్యక్రమం చేస్తున్నారు. వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఇక్కడ పిల్లలకు ఆశీస్సులు, ఆ భగవంతుని బ్లెస్సింగ్స్ ఆ భరత్ గారికి, ఆ యొక్క కుటుంబ సభ్యులకు ఉండాలని వారికి ధన్యవాదాలు తెలియచేద్దామా?
Thank you madam, thank you sir.
ఈ యొక్క కార్యక్రమం యథార్థ టీం నుంచి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు. యథార్థ టీం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం.
Thank you madam, thank you sir.